రెండు కుండల కథ.
ఒక ఊరిలో నీళ్లు మోసే పనివాడొకడుండేవాడు. అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు. ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే, మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది. చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేది. ఎన్నో నెలలు ఇలాగే కేవలం 1.5 కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది. నిండా నీరు మోస్తున్నానని ఆ రెంటిలో మంచి కుండ గర్వంతో పొంగిపోయేది.
చూడు చూడు, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు. నీవు నాకు జోడీనే కాదు, నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు? తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు
అని తరచూ వెక్కిరించేది. దాంతో పగుళ్లకుండ తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది. అవమానకరంగా భావించేది. ఓ రోజు పగుళ్ళు గల కుండ పనివాడితో,
నేను అవమానకరంగా భావిస్తున్నాను, నన్ను క్షమించు.
అంది.
నువ్వెందుకు అవమానకరంగా భావిస్తున్నావు?
అడిగాడు పనివాడు.
ఇన్ని రోజులు నేను సగం నీళ్లే మోయగలుగుతున్నాను. ఈ పగుళ్ళు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి. నా వల్ల నీకు అదనపు పని అవుతుంది. నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు.
అని బాధపడిందా పగుళ్లకుండ. దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు,
బాధపడకు. ఈరోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు.
అన్నాడు.
కుతూహలంగా ఆ పగుళ్ళ కుండ ఆ రోడ్డు వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది.
పనివాడు ఆ కుండతో,
కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి, మరో కుండవైపు లేవు. అది నువ్వు గమనించావా? ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నానో తెలుసా? నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను. అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట. నువ్వు పగుళ్లతో లేకపోతే యజమాని ఇంట్లో కళకళలాడే పుష్పాలు, అందమైన అలంకరణలు ఉండేవే కావు.
అన్నాడు. పగుళ్లకుండ తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది. తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది. ఈ కథలో నీతి ఏమిటంటే, లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికే సంతోషం దక్కుతుంది అని.
నక్క జిత్తులు. ఒకానొక అడవిలో చాలా శక్తివంతమైన సింహం ఒకటి ఉండేది. ఒకరోజు అది జింకను వేటాడి దాన్ని తన గుహ దగ్గరకు తీసుకుని వచ్చి తీరిగ్గా తినసాగింది. అప్పుడే అటుగా వచ్చిన జిత్తులమారి నక్క ఆ ఆహారాన్ని చూసి గుహ ముందు అటు ఇటు తిరగడం మొదలుపెట్టింది. ఎంతసేపటికి ఆ సింహం తనను గమనించకపోవడంతో నక్క మనసులో ఇలా అనుకుంది.
అయ్యయ్యో, ఆ జింకను మొత్తం ఒక్కడే తినేస్తున్నాడే. నేను ఒకదాన్ని ఇక్కడ కాలుగాలిన పిల్లలా తిరుగుతున్నా పట్టించుకోవడం లేదే. ఆకలితో చచ్చేలా ఉన్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలి?
కొంచెం సేపటి తర్వాత దూరంగా పచార్లు చేస్తున్న నక్కను సింహం చూసింది. అది అక్కడ జింక మాంసం కోసమే ఎదురు చూస్తున్నదని పసిగట్టింది. అయినా నక్క యొక్క నిజమైన ఉద్దేశ్యం తనకేం తెలియనట్టు అదేం చెబుతుందో విందామని ఇలా అడిగింది.
ఏమి చేస్తున్నావు అక్కడ?
అడవిరాజా, ఇక నుండి నేను మీ సేవకుడిగా మారాలనుకుంటున్నాను. మీరు చెప్పిన పనులన్నీ చేసి ఇక్కడే ఏదో ఒక మూలన పడి ఉంటాను. దయచేసి నాకు ఈ అవకాశం ఇవ్వండి, కాదనకండి
అంటూ బ్రతిమలాడింది నక్క.
నాకు సేవకుడిగానా? నేను నమ్మను. నిజం చెప్పు, నా వేటను పంచుకోవడానికే ఈ మాటలు చెప్పడం లేదు?
అయ్యయ్యో, అంత మాట అనకండి. ఇప్పుడు ఆ జింకను తినాలనే కోరిక ఎంత మాత్రమూ లేదు. నన్ను నమ్మండి. ఇక నా జీవితం మీ సేవకే అంకితం. ఒట్టు.
సరేలే, నీవు ఒట్టు పెట్టాక నేను నమ్మకుండా ఉండగలనా? ఈ ఆహారం మీద నీకు ఆశ లేదని నాకు అర్థమైంది. ముందు దీన్ని మొత్తం తినేని, తర్వాత ఖాళీగా కూర్చుని కబుర్లు చెప్పుకుందాం
అని నక్కను ఏడిపిస్తూ మరీ ఆనందంగా భోజనం తినసాగింది సింహం. పైకి ఒట్టొట్టి మాటలైతే చెప్పి బాగానే నవ్వింది. కాని మృగరాజు ఒక్కడే ఆహారాన్నంతా తన కళ్ల ముందే తినేస్తుండడంతో లోలోపల భోరున విలపించసాగింది నక్క. చివరికి ఆ నక్క వలన తనకు ఎలాంటి ఉపయోగం లేకపోయినా పోనీలే అనే జాలితో తనకు సేవకుడిగా ఉండడానికి అనుమతించి మిగిలిన ఆహారాన్ని తినమన్నది సింహం. ఆనాటి నుండి సింహం వేటాడినప్పుడల్లా నక్క కూడా పూర్తిగా తింటూ కడుపు నింపుకోసాగింది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. రోజూ మాంసం తినడం వల్ల నక్క బలంగా తయారైంది. దానికి బాగా గర్వం పెరిగిపోయింది. ఇప్పుడు అది అడవిలోని మిగిలిన జంతువులపై వేట ప్రారంభించింది. అదే అహంకారంతో సింహంతో ఇలా అన్నది.
ఈరోజు మీరు విశ్రాంతి తీసుకోండి, నేను వేటాడుతాను. నేను తినగా మిగిలిన మాంసాన్ని మీరు తిందురుగాని.
ఇది విన్న సింహానికి చాలా కోపం వచ్చింది. కానీ కోపాన్ని దిగమింగుకుని నక్కకు ఒక గుణపాఠం చెప్పాలనుకుంది.
చాలా మంచి విషయం చెప్పావు. ఈ రోజు నేను దున్నని తినాలనుకుంటున్నాను. నీవు కూడా దానినే వేటాడుతావు కదూ?
అవునవును, ఈ అడవిలో నేను ఎంత శక్తివంతమైన దానినో చూస్తారుగా
అని అక్కడి నుండి పరుగు తీసింది. ఒంటరిగా మేత మేస్తున్న దున్నపోతును చూసి వేట ప్రారంభించింది. కాని బలంగా ఉన్న దున్నపోతు నక్కకు ఆ అవకాశం ఇవ్వలేదు. తన వాడి అయిన కొమ్ములతో నక్కను కొల్లబొడి చేసింది. నక్క అరుచుకుంటూ అక్కడి నుండి పారిపోయి గుహ దగ్గరకు చేరుకుంది.
ఏమైంది? నాకు చాలా ఆకలిగా ఉంది. దున్న ఎక్కడ ఉంది?
అని సింహం అడిగింది.
మృగరాజా, నేను చాలా మోసపోయాను. మీలాగే నన్ను నేను ఊహించుకుని చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించండి.
జిత్తులు మారి, నీ మీద జాలిపడి నిన్ను నాతో ఉండనిచ్చినందుకు నీవు నన్నే బెదిరించడం ప్రారంభించావు. నీకు సరైనదే జరిగినది. పో ఇక్కడి నుంచి.
అని గాండ్రించింది. మృగరాజు కోపాన్ని చూసి భయపడిన నక్క ఇక చేసేది లేక మూలుగుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన సామర్థ్యాలను మనం ఎప్పుడూ సరిగ్గా అంచనా వేయాలి. అలాగే ఎదుటి వారితో అవివేకంగా వ్యవహరించకూడదు. కాకి పన్నాగం. ఒక అడవిలో రెండు పెద్ద పెద్ద చెట్లు పక్కపక్కనే ఉండేవి. ఒక చెట్టు మీద కాకులు గూళ్లను ఏర్పాటు చేసుకుని ఉంటే, మరొక చెట్టు మీద పావురాలు జీవిస్తూ ఉండేవి. పగలంతా వేటికవే ఆహారపు వేటలో పరుగులు పెట్టేవి. రాత్రి అయ్యేసరికి తమ తమ స్థావరాలపై విశ్రాంతి తీసుకునేవి. కాకుల గుంపులో పరమ బద్ధకస్తురాలైన కాకి ఒకటి ఉండేది. అది లేవడమే లేటుగా లేచేది. మిగిలినవన్నీ ఆహారం కోసం బయటకు వెళ్ళిపోతే అది మాత్రం ఎటూ వెళ్లకుండా చెట్టు మీదే దర్జాగా గడిపేది. కొంతసేపటికి అవన్నీ ఆహారం తీసుకొచ్చి గుమిగూడి తింటుంటే వాటితో పాటే కలిసిపోయి లాక్కుని మరీ తినేసేది. అలా తాము ఆ రోజు సంపాదించిన ఆహారాన్నంతా పోగేసుకుని కాకులు ఒకచోట, పావురాలు మరోచోట గుంపులుగా చేరి ఆహారాన్ని తినేవి. అయితే కాకులు ఎప్పుడూ తిట్టుకునో కొట్టుకునో తమ తమ బలం కొద్దీ ఆహారాన్ని దక్కించుకుంటే, పావురాలు మాత్రం అంతా కలిసికట్టుగా ఉంటూ ఎటువంటి గొడవలు పడకుండా సమానంగా పంచుకుని తినేవి. ఆ పావురాల ఐక్యతను చూసిన బద్దకపు కాకి ఇలా అనుకుంది.
ఆహా, ఆ పావురాలు చూడు ఎంత సఖ్యతగా ఉన్నాయో. మా వాళ్ళు చూడు ఎలా ఉన్నారు. చి, పుడితే పులిలా పుట్టాలి, లేదా పావురంలా పుట్టాలి
అని తెగ బాధపడింది. కొద్దిసేపు ఆలోచనలో పడింది. ఎటువంటి కష్టమూ లేకుండా ఆహారం సంపాదించడానికి తెలివిగా ఒక పన్నాగం పనింది. బట్టలకు రంగులద్దేవాడి ఇంటికి వెళ్లి తెల్ల రంగులో మునిగి లేచింది. తర్వాత తనను తాను అద్దంలో చూసుకుని గొప్పగా మురిసిపోయింది.
చూడడానికి ఎంత అందంగా ఉన్నాను, ఎవరు చూసినా నన్ను పావురమే అనుకుంటారు. ఇక నుండి నాకు కాకిగోల తప్పింది. పావురాలతో కలిసి ఎంచక్కా తినవచ్చు.
అని ఎగురుకుంటూ వెళ్లి పావురాల గుంపులో కలిసిపోయింది. నెమ్మదిగా కావలసినంత ఆహారం తిన్నది. తిండి కోసం కొట్టుకు చస్తున్న కాకులను చూసి అసహ్యించుకుంది. అలా కొన్ని రోజులు ఆ బద్దకపు కాకి ఎలాంటి కష్టం లేకుండా హాయిగా గడిపేసింది. ఒకనాడు ఆకలి మీద బాగా తిన్నదేమో గొంతుకకు అడ్డుపడటంతో నీటి కోసం ఆగలేకపోయింది. వెంటనే కావ్ కావ్ అని గట్టిగా అరిచేసింది. దాంతో కాకి గుట్టు రట్టయింది. ఇంకేముంది, పావురాలన్నీ ఒకటై కాకిని ముక్కులతో పొడిచి తరిమేశాయి.
ఓరి నాయనోయ్, కాస్తంతైనా కనికరం లేకుండా కొలబొడి చేశాయి. ఇక లాభం లేదు, నేను నా రూపంలోకి మారిపోవడమే మంచిది
అని భావించి నీటిలో మునిగింది. చిత్రం ఏమిటంటే అది మొండి రంగు కావడంతో ఎంతకీ తెలుపు పోలేదు. ఏం చేయాలో పాలుపోక అలా 2-3 రోజులు ఒంటరిగా గడిపింది. ఆ తర్వాత ఆకలికి తట్టుకోలేకపోయిన కాకి చివరికి ఆహారాన్ని తింటున్న కాకుల గుంపు దగ్గరకు అరుచుకుంటూ వచ్చింది. అదేదో వింత పక్షి అనుకున్న కాకులన్నీ ఏకమై రక్కుతూ దాన్ని తరిమేశాయి. ఆ బద్దకపు కాకి వేసిన పన్నాగం ఫలించక అయిన వాళ్ళు కూడా రానీకపోవడంతో చివరికి ఒంటరిగా మిగిలిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఉన్న వాటితో తృప్తి పడాలి, పొరుగు వాటి కోసం పరుగులు పెట్టకూడదు. తెలివితో మంత్రి అయిన కుందేలు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. అది తన మంత్రిగా ఇంతకు ముందు నుంచి కొనసాగుతూ వస్తున్న నక్కనే ఏకగ్రీవం చేయాలా లేక మరెవరికైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా అని అడవంతా దండోరా వేయించింది. తెలివితేటలలో నక్కతో పోటీ పడేవారు ఎవరు ఉంటారు? అందుకే ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ ఒక కుందేలు మాత్రం నక్కతో పోటీ పడడానికి నెమ్మదిగా ముందుకు వచ్చింది. దాన్ని చూసి ఎగతాళిగా నవ్వి నక్క ఇలా అంది
ఏంటి, నువ్వు నాతో పోటీ పడతావా? చూడడానికి వేలేడంత లేవు. నీకు అసలు బుర్ర ఎక్కడుంది? ఆ బుర్రలో తెలివితేటలు ఎక్కడున్నాయి?
నక్కబావా, నేనెలాగో పోటీలో నెగ్గలేనని తెలుసు. కానీ నీలాంటి తెలివైన వాడి చేతుల్లో ఓడిపోయినా ఈ అడవిలో నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా, ఏమంటావు?
ఆ మాట అన్నా బాగుంది. చిన్నదానివి కాబట్టి అవకాశం నీకే ఇస్తున్నాను. ఇంతకీ ఏ పోటీ పెట్టుకుందామో నీవే చెప్పు.
అదిగో నదికి అవతలి ఒడ్డున మామిడి చెట్టు ఉంది కదా, అక్కడకు వెళ్ళి ఎవరైతే మామిడి పండు తెస్తారో వారే విజేత.
అమ్మో, నది నిండా మొసళ్ళు ఉన్నాయి. నీటిలో కాలు పెట్టగానే అమాంతం లోనికి ఈడ్చుకుని పోతాయి. ఇక ప్రాణాలే పోయాక మంత్రి పదవి ఉంటే అంత, ఉడితే అంత. ఆ పని నేనే కాదు, ఎవ్వరూ చేయలేరు
మృగరాజా, అవతలి ఒడ్డుకు నేను వెళ్ళి ఆ మామిడి పండును తెస్తాను
అని నెమ్మదిగా నది దగ్గరకు నడిచింది. నక్క అయితే ఆ కుందేలుకు పిచ్చి పట్టిందేమోనని అనుకుంది. నది దగ్గర నిలబడి మొసళ్లను బయటకు రమ్మంటూ కేకేసింది కుందేలు. నీటి మీద తేలిన మొసళ్లన్నీ తలపైకెత్తి చూశాయి.
మిత్రులారా, మీకో శుభవార్త చెప్పాలని వచ్చాను
ముందు విషయమేంటో చెప్పు.
అన్నది ఒక మొసలి. అప్పటికే ఒక ఉపాయాన్ని ఆలోచించి పెట్టుకున్న కుందేలు ఇలా అన్నది.
ఈ అడవిని పాలిస్తున్న రాజుగారు జంతువులన్నింటికీ విందును ఏర్పాటు చేసి మంచి మంచి బహుమతులు ఇద్దామనుకుంటున్నారు. అడవిలో ఎన్ని జంతువులున్నాయో లెక్క పెట్టిస్తున్నారు. మిమ్మల్ని లెక్కబెట్టే పనిని నాకు అప్పగించారు. నన్ను చంపకుండా ఉంటానంటే మీరెందరో లెక్కబెట్టి రాజుగారికి చెబుతాను.
మొసళ్ళన్నీ కాసేపు చర్చించుకుని తమ సందేహాన్ని ఇలా వ్యక్తం చేశాయి.
సరే, కాని మమ్మల్ని నీవు ఎలా లెక్క పెట్టగలవు?
మీరంతా ఒకరి పక్కన ఒకరు నిలబడండి. నేను మీ వీపుల మించి దూకుతూ లెక్క పెడతా.
కుందేలు చెప్పినట్టే మొసళ్ళన్నీ వరుసగా నిలబడ్డాయి. లెక్కిస్తున్నట్టు చకచకా వాటి మీద నుంచి దూకుతూ అవతలి ఒడ్డుకు చేరుకుంది కుందేలు. వెంటనే చెట్టు క్రింద పడి ఉన్న మామిడి పండును తీసుకుని తిరిగి మొసళ్లతో ఇలా అంది.
మిత్రులారా, మీరెందరో లెక్క తెలియక అవస్థపడుతున్నాను. మరొక్కసారి వరుసగా నిల్చుంటే ఈసారి సరిగ్గా లెక్క పెట్టుకుంటాను.
మళ్లీ వరుసగా నిలబడ్డాయి మొసళ్ళు. వాటిపై నుంచి మళ్లీ వేగంగా దూకుతూ యువతలి ఒడ్డుకు చేరుకుంది కుందేలు. పోటీలో నెగ్గడంతో కుందేలు అడవికి మంత్రి అయింది. గర్వంతో విర్రవీగి ఇంతకు ముందు కుందేలును చులకన చేసి మాట్లాడినందుకు నక్క క్షమాపణ కోరింది. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితేటలతో దేన్నైనా సాధించవచ్చు.